నమస్తే మిత్రులారా, సెప్టెంబర్ 16వ తేదీ CPI Maoist polit bureau member అధికార ప్రతినిధి కామ్రేడ్ అభయ్ ప్రకటన అందరికీ పాఠకులకు తెలిసిన విషయమే. సాయుధ పోరాట విరమణ ప్రకటిస్తూ శాంతి చర్చలు ప్రారంభించాలని ప్రధానమంత్రిని, హోంమంత్రిని, Chhattisgarh ప్రభుత్వాన్ని కోరిన విషయము ఇప్పటికే వారం రోజులు గడిచిపోతుంది. ఈ కాలం లోపట అటు Chhattisgarh ఉప ముఖ్యమంత్రి మొదటగానే స్పందిస్తే నిన్న ప్రత్యేకించి, నిన్న అంటే సెప్టెంబర్ 20వ తేదీన తన యొక్క వ్యాఖ్యానం ఏంటంటే,
आपके माध्यम से और सारे ही मीडिया के माध्यम से उनसे पहली अपील करता हूं कि उनको सिविलियन किलिंग्स बंद करना चाहिए। कल परसों भी किया और उसके पहले भी किया। उनको आईईडी हटा लिया ये कहना चाहिए। और अगर सब कुछ मिलकर तैयार है तो कोई बात हो सकती है, पहले ये तो करें भाई।
చర్చలు ప్రారంభించే అవకాశం ఉంది అనేది ఏదైతుందో చాలా బలంగా తను చెప్పడమే జరిగింది. అది అయితే చెబుతూనే తను ఏం చెప్పిండనంటే, తిరిగి ఇక్కడ ఒక అంటే మావోయిస్టుల నుంచి కొంతమంది ఇన్ఫార్మర్ల పేరిట చంపడం ఏదైతుందో దీన్ని ఆఫ్ చేసుకోవాలనేది, ఐఈడి కూడా ఏంటంటే దాంట్లో ఒకట పెట్టడాన్ని ఆఫ్ చేయాలనే విషయాన్ని ఏంటంటే తను పేర్కొన్న విషయం కూడా ఏంటంటే అది వార్తల్లో పట, హిందీ వార్తల్లో పట వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో పట మనం గమనిస్తే Chhattisgarh అంటే గవర్నమెంట్ ఒక వంక అంటే ఇప్పుడు ఆల్రెడీ అంటే పొలిట్ బ్యూరో మెంబర్ అభయ్ ఇచ్చిన ప్రకటన పైన కూడా తెలంగాణ కమిటీ ప్రతినిధి అయిన మావోయిస్టు కమిటీ ప్రతినిధి అయిన జగన్ ప్రకటన కూడా ఒక చర్చగా ఒక చీలిక దశలో ఉందని కొన్ని అనేక విశ్లేషణలు కూడా ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న నేపథ్యంలో బట్టి కూడా అక్కడ Chhattisgarh కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ విషయాలు కూడా తెలిసినప్పటికి కూడా వాళ్ళు దీనిని కూడా ఏంటంటే కౌంట్లోకి తీసుకోవటం లేదు. కౌంట్లో తీసుకోకపోవడం అని అంటే ప్రధానంగా ఒక కేంద్ర అంటే పొలిట్ బ్యూరో మెంబర్ ఏదైతుందో అది అత్యున్నత స్థాయి కాబట్టి మొత్తం పార్టీ లోపట, కాబట్టి అత్యున్నతమైన స్థాయి నాయకుడు మాట్లాడిన తర్వాత ఒక రాష్ట్ర కమిటీ మెంబర్ మాట్లాడేదో దానికి విలువ ఉండదు. ఎందుకు విలువ ఉండదంటే కేంద్ర కమిటీకి రాష్ట్ర కమిటీ లంగా ఉండాలి తప్ప రాష్ట్ర కమిటీ అంటే కేంద్ర కమిటీ ప్రకటనను నిరాకరించే విధంగా ఉంటే కూడా ఏంటంటే అంటే పార్టీ నిబంధనల ప్రకారంగా ఎక్కడ కూడా ఉండదనే విషయం అది సాధారణంగా అందరికీ తెలిసిన విషయాలే. కాబట్టి అంటే పొలిట్ బ్యూరో మెంబర్ యొక్క ప్రకటనకు దానికి ప్రాముఖ్యత ఇచ్చి Chhattisgarh ఉప ముఖ్యమంత్రి మాట్లాడడం ఏదైతుందో చాలా ప్రాముఖ్యత కలిగిన విషయం అది. కాబట్టి ఇది ఒక వంక ఉన్నదాన్ని కూడా ఏంటంటే ఇది మనం గమనించాలి. తర్వాత నెక్స్ట్ సరే, ఇది ఏం జరుగుతుంది ఇప్పుడు ఈ ప్రకటన ప్రకారంగా? అంటే ఇప్పుడు దీనికి సంబంధించిన మావోయిస్టు కేంద్ర కమిటీ ఏ రకమైన చర్యలు తీసుకోవడం అంటే కనీసంగా సరే ఎంతవరకు అంటే ఇన్ఫార్మర్ చంపడం అనేది ఉందో, అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో కొంత జరుగుతుంది కాబట్టి అంటే సాధారణ కోరడం తప్పేం లేదు, ఇన్ఫార్మర్ చంపడం ఆపాలని కోరడం తప్పేం లేదు అది. కాబట్టి అయితే ఇది ఒక సరే ఇది ఏ మేరకు ఇప్పుడు పార్టీలో రెండు అంటే ఒక గ్రూపులు రెండు అవి ఉన్నప్పుడు ఎంతవరకు జరుగుతుందో ఇది చూడవలసిందే. కానీ ఏదైనా ఒక మంచి అంటే ఒక చర్చలకు ఒక వాతావరణం అంటే ఏర్పడడం అయితే ఇది అవసరమైంది అది. తర్వాత రెండోది కూడా దీనికి భిన్నంగా మనకు ఒక వంక తెలంగాణలో పుట్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణలో కాంగ్రెస్ నాయకులు ఒక వంక చర్చలను కోరుతూ చాలా కాలం నుంచి వాళ్ళు మాట్లాడిన విషయాలు కూడా అందరికీ తెలిసిన విషయాలే. అంటే నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ లోపల ఒక వంక చర్చలను ఆహ్వానిస్తూ కేంద్ర ప్రభుత్వం మోడీని కోరిన విషయం కూడా ఉందంటే పాఠకులకు తెలుసు అది. ఒక వంక రేవంత్ రెడ్డి ఇది మాట్లాడితే Chhattisgarh లోపల అక్కడ పిసిసి అధ్యక్షుడైన దీపక్ దాస్,
को कमजोर आंकना मैं समझता हूं कि सरकार की ओवर कॉन्फिडेंस है। यही कमजोर आंकने के वजह से पिछले समय हमारा एडिशनल एसपी मारे गए, प्रदेश के बड़ा अधिकारी मारे गए, प्लस।
దీపక్ దాస్ అంటే ఉప ముఖ్యమంత్రి యొక్క చర్చలపైన వ్యాఖ్యానాన్ని తప్పుపట్టిండు. తప్పుపట్టడం అంటే ఇది ఓవర్ కాన్ఫిడెన్స్, అతి విశ్వాసము అని చెప్పిందంటే మాట్లాడడం అనేది ఉందో అది. అంటే అక్కడ Chhattisgarh లోపల కాంగ్రెస్ యొక్క రాజకీయం ఇది నిన్ననే కాదు, అది గతం నుంచి కూడా Chhattisgarh లోపల కాంగ్రెస్ అక్కడ శాంతి చర్చలను వ్యతిరేకిస్తూ కొంత మాట్లాడుతూ కూడా జరగడం ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో బట్టి ఏముంటుంది అనేది ఉందో దీనిని మనము అంటే నెక్స్ట్ పరిణామాలను కూడా గమనించవలసి ఉంది. ఏదైనప్పటికీ శాంతి చర్చలు జరగాలి అంటే ఈ చనిపోవడం అనేది ఆగిపోవాలనేది ఉందో ప్రజలంతా మెజారిటీ ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఇది ఏదైతుందో ఈ పరిణామాలను మనం వేచి చూడవలసిందే.